హాయ్, నేను మీ vishwamoneybalaji master. నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రమా. ముందు గురువు ప్రార్థన తీసుకుందాము. ఇది నీదో నాదో కాదు మిత్రమా. ఈ అనంత విశ్వం ఒక అద్భుతమైన శక్తి చేత నడపబడుతుంది. ఈ గ్రహాలు, నవగ్రహాలు అయితే ఏంది, ప్రకృతి పంచభూతాలు, ఈ జీవ నిర్జీవ కోటి, ఈ ప్రకృతిలో ఉన్న అన్ని ఒక ప్రాణశక్తి, అన్ని ఒక జీవరాశులు అద్భుతమైన విశ్వ చేత, విశ్వశక్తి చేత నడపబడుతుంది. ఆ శక్తి నీలో, నాలో, మన అందరిలో నిక్షితమై ఉన్నది. దానిని సరి అయిన దిశలో వినియోగించుకునే అస్త్రమే ఈ ధ్యానము, మనీ మెడిటేషన్. కనుక గురువు ప్రార్థన చేసుకున్నాము, గురువు ప్రార్థన చేసుకుందాం. ఎందుకంటే గురువు లేని విద్య టోటల్గా గుడ్డి విద్య అండి. కనుక గురుర్ బ్రహ్మ గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. Thank you. ఇరవై ఐదో తారీఖు ఎల్లుండి మూడు రోజులు ఉంది. ఇవాళ శుక్రవారం ఫ్రైడే, రేపు శని ఆదివారం రోజు ఇప్పటి వరకు కని విని వెరగని ఏ గురువు చెప్పని అద్భుతమైన రహస్యము, అద్భుతమైన విశ్వరహస్యము, డబ్బు ఒక రహస్యము నేను చెప్పబోతున్నాను మిత్రమా. నాకు అద్భుతంగా ధన సంపదను ఇచ్చిన కొన్ని కొన్ని పవర్ఫుల్ ఉంటాయి. అది రేపు క్లాస్లో, ఎల్లుండి ఆదివారం క్లాస్లో నేను ఆ చిక్కుముడి అంటే తెలుసు కదా, ఆ రహస్యాన్ని బట్టబయలు చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఇప్పటికీ మాకు డబ్బు రావట్లేదు, క్లాస్కి వస్తున్నాం, లక్ష్మీ కటాక్షం లేదు గురుగారు, ఏదో కాస్తో కూస్తో ధ్యానం సరిగా కుదరట్లేదు, ఇంకా మాకు మైండ్లో నెగిటివ్ ఉంది, మేము ఎన్నో ఎన్నెన్నో క్లాస్కు వెళ్ళి ఉన్నాము, చాలా డబ్బులు వేస్ట్ చేసి ఉన్నాము, అయినా కానీ మాకు ఫలితం అంతంత మాత్రమే ఉంది. మీకు ధ్యానం చేయొచ్చు, సాధన ఇప్పుడు చాలా రోజుల నుంచి దాదాపుగా నాలుగు ఐదు సంవత్సరాల నుంచి సాధన చేస్తున్నారు. కానీ ఎలా చేస్తున్నారు? ఏది మొదలు స్టార్టింగ్లో ఏది మొదలు పెడుతున్నారు? అసలు ఈ అన్ని అఫర్మేషన్లో ఒక అద్భుతమైన అఫర్మేషన్ ఏంటి? డైరెక్ట్గా విశ్వంతో డబ్బుతో కనెక్ట్ అయ్యే అఫర్మేషన్ కొన్ని ఉంటాయి. ఆ విశ్వ రహస్యాలు ఇప్పటి వరకు నేను చెప్పలేదు, ఏ గురువులు కూడా ఇలా చెప్పరండి. కాబట్టి రేపు నేను ఆదివారం ఆదివారం క్లాస్లో బట్టబయలు చేయబోతున్నాను. విశ్వరహస్యం, డబ్బు ఒక రహస్యం. లక్ష్మీదేవి అంటే డబ్బుతో డబ్బుతో ఎలా మాట్లాడాలి, బాగా చూడండి, డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఏ రకంగా పట్టుకోవాలి, డబ్బును ఎలా లెక్క పెట్టాలి. వింటున్నారా మిత్రమా? డబ్బుతో ఎలా మాట్లాడాలి, లక్ష్మీదేవిని మన జీవితంలోకి ఎలా మనం రప్పించుకోవాలి. వింటున్నారా? లక్ష్మీదేవి మనకు జీవితంలో ధారాళంగా అద్భుతంగా అద్భుతంగా మన జీవితంలోకి లక్ష్మీదేవి రావాలి అంటే అమ్మతో ఎలా కనెక్ట్ అవ్వాలి? లక్ష్మీదేవి అంటే డబ్బు, డబ్బుతో ఎలా కనెక్ట్ అవ్వాలి, డబ్బుతో ఎలా ఆ మనం డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును మన వంక, మన డబ్బు మన ఒక స్వరూపాన్ని, మనం డబ్బును ఇష్టపడుతున్నాం కానీ డబ్బు కూడా మనల్ని ఇష్టపడాలి కదా. పరస్పర ఇష్టప ఇష్ట ఇష్టాలు ఉన్నప్పుడే మన దగ్గర డబ్బులు వస్తాయి. కాబట్టి ఈ డబ్బుతో ఎలా మాట్లాడాలి, డబ్బును ఎలా ఆకర్షించాలి, మీకున్న అన్ని సమస్యలు మిత్రమా, నీ దగ్గర ఇవాళ డబ్బు లేకుంటే, నేను చెప్తున్నాను, డబ్బు లేకుంటే నిన్ను ఎవరు గౌరవించరు. నీ భార్య కానీ, నీ పిల్లలు కానీ, నీ బంధుమిత్రులు కానీ, నీ శ్రేయోభిలాషి ఎవరైనా నీ దగ్గర డబ్బు ఉంటేనే, నీ దగ్గర డబ్బు ఉంటేనే నీకు గౌరవం, పరువు, మర్యాద నలుగురిలో గౌరవిస్తారండి. అదే డబ్బు లేకుందనుకో, డబ్బు లేదనుకో, నేను ఎవ్వడు లెక్క చేయరు. నీకు ఎంత స్కిల్ ఉన్నా, నువ్వు ఎంత మాట్లాడగలిగినా, ఏదున్నా డబ్బు is very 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 powerful. డబ్బును గౌరవించండి. Respect money, respect money. డబ్బును గౌరవించండి. ముందు మీ దగ్గర ఉన్న డబ్బును ఎలా చేయాలి, ఏ రకంగా మనం స్పందిస్తే, ఏ రకంగా మనకు ఆ డబ్బు పట్ల ఆరాశక్తి ఉంటే మన దగ్గరకు డబ్బు వస్తుంది అనేది అద్భుతమైన అద్భుతమైన క్లాస్ జరగబోతుంది. ముందు డబ్బు, ఎస్, డబ్బు ఉంటే ఏదైనా కొనొచ్చు, ఎంతటి మేధావినైనా రప్పించుకోవచ్చు, ఏదైనా డబ్బుతోటే పని. కనుక నేనేమంటున్నానంటే డబ్బు is very very powerful. కనుక మిత్రమా, నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, నేను ఒకటే ఒకటి చెప్తున్నాను, డబ్బు మీద దృష్టి పెట్టండి. మీ దగ్గర ఎంతో కొంత డబ్బులు వస్తాయి కదా. ముందు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. మిత్రులు, తెలియని మిత్రులు కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్. డబ్బును ఇలా చూడండి, పెద్ద వేళ్ళు మధ్య వేళ్ళు నేను ఇంకా కూడా చెప్పి ఉన్నాను, ఇలా పెట్టుకోండి, కొద్దిగా ఎక్కువన్నాయి కట్ట కాబట్టి ఇలా ఇలా మన వైపు వచ్చేటట్టుగా లెక్క పెట్టుకోండి, సరేనా? డబ్బును ఇలా లెక్క పెట్టండి. డబ్బు లెక్క పెట్టిన తర్వాత ఈ డబ్బు మొత్తానికి తీసుకొని, మొత్తానికి ఇట్లా తీసుకొని, ఈ అనంతమైన డబ్బు ఈరోజు నా దగ్గరకు వచ్చినందుకు, ఈ అనంతమైన డబ్బు నా దగ్గరకు వచ్చినందుకు డబ్బుకి విశ్వానికి కృతజ్ఞతలు అని మూడు సార్లు చెప్పండి. తర్వాత కళ్ళకద్దుకొని మనసారా thank you, thank you money, thank you, thank you so much.
ఇది చాలా చాలా పవర్ఫుల్. కొద్దిగా ఒక ఒక ఫైవ్ పాయింట్ అంటే కొద్దిగా చెప్తాను అసలు ఏంటి. ఇలా డబ్బును బాగా చూడాలి. డబ్బును చూస్తూ ఉంటే నీ లోపల ఒక అద్భుతమైన ఆరాశక్తి రావాలండి. మీ మనసులో, నీ గుండెల్లో, నీ మనసులో, నీ మొహంలో లక్ష్మీ కళతో పాటు ఆనందం గుర్రంలాగా, రెక్కల గుర్రంలాగా పరవళ్ళు తొక్కాలి నీ మనసు. అమ్మా తల్లి లక్ష్మీదేవి, నా దరిద్రాన్ని తరిమికొట్టి. బీ కేర్ఫుల్ మిత్రమా, ప్రతి ఒక్క ధనవంతుడు, ప్రతి ఒక్క గొప్పవాడు, డబ్బు, సంపద, ఐశ్వర్యం కావాలన్నవాడు ఇలానే ఉంటాడు. I don't care ఎవడు ఏమన్నా అనుకున్నా, ఇది లేకుంటే పనికి మాలినోడు మాత్రమే పనికి మాలిన మాటలు మాట్లాడతారా మిత్రమా. అదే డబ్బు బంగారం ఉంటే ఎవ్వడు నీతో అవసరంలే, ఎవ్వరు నీతో అవసరంలే. కానీ ఒకనొక రోజు ఇరవై ముప్పై సంవత్సరాలకు ముందు, ఇరవై సంవత్సరాలకు ముందు నా పరిస్థితి ఇదే. కానీ ఇవ్వాల ఇవ్వాల చూడండి మిత్రమా, ఎందుకంటే డబ్బు అంటే నాకు చాలా ఇష్టం, డబ్బు అంటే నాకు ప్రాణం, డబ్బు లేని జీవితం నాకు వద్దని అనుకున్నా నేను. విశ్వాన్ని, విశ్వంతో, ఆత్మతో, సోల్తో తెలుసు కదా, డబ్బుతో, నేచర్తో, ప్రకృతితో కనెక్ట్ అయి ఉన్నాను. కనుక ఇంత తక్కువ టైంలోనే నేను ఇంత అద్భుతం చేస్తున్నానంటే అది ఇకంతే. కానీ బిత్తర చూపులు చూసి వాళ్ళు అలా అంటారులే, ఆ ఇంతేలే. కానీ మిత్రమా, నువ్వు ఎంత గొప్పవాడివి తెలుసా? నువ్వు ఎంత గొప్పవాడివంటే నిన్ను మించిన బలవంతుడు, నిన్ను మించిన ధైర్యవంతుడు, నిన్ను మించిన ఐశ్వర్యవంతుడు లేడు మిత్రమా. ఇది డబ్బు నీ చేతిలో ఉంటే ఆ డబ్బు ఉన్న పవరే వేరు, మనకున్న పవర్ అది మీకు తెలుసు. మీరు ఎన్నో డబ్బులు చూసి ఉంటారు, ఇప్పుడు దాకా మీ చేతికి వచ్చి ఉంటుంది. కానీ మీరు సరిగ్గా డబ్బును గౌరవించకపోవడం వల్ల మీ దగ్గర డబ్బు నిలవలేదు. కాబట్టి నేనేమంటున్నాను, ఆదివారం అద్భుతమైన క్లాస్ ఉంటుంది. ఒక్కసారి మిత్రమా, ఒక్కసారి రండి, నేను డబ్బుతో కనెక్ట్ చేస్తాను. విశ్వంతో ఆల్రెడీ మీరు అయిపోయి ఉంటారు, ఆరాశక్తి అయి ఉంటుంది. కానీ డబ్బుతో కనెక్ట్ కావటం అంటే మామూలు విషయం కాదు. కళ్ళు మూసుకున్న డబ్బు, కళ్ళు తెరిచిన డబ్బు, నిలువెత్తు డబ్బు, కూర్చున్న డబ్బు, పడుకున్న డబ్బు, పరిగెత్తిన డబ్బు, ఎటు చూసిన డబ్బు, నీ కళ్ళలో కళ్ళు మూసుకుంటే డబ్బు కనిపించేలాగా నేను కనెక్ట్ చేస్తాను మిత్రమా. కాబట్టి ఇలా మనకు సమయం లేదు అన్ని చెప్పుకోవటానికి. ఇలా చేతిలో పట్టుకోండి, అద్దం ముందుకెళ్ళండి, ఇలా చూడండి, బాగా చూడండి. చూసి చూసి నీలో బూస్బామ్ రావాలి. బూస్బామ్ అంటే తెలుసు, వైబ్రేషన్, ఇట్లా వైబ్రేషన్ వచ్చేట్టు కళ్ళకు అద్దుకొని బా thank you, thank you తల్లి లక్ష్మీదేవి, తల్లి కనక మహాలక్ష్మి, తల్లి డబ్బు దేవత, నా పేదరికాన్ని నా పేదరికాన్ని నా అవసరాన్ని తరిమికొట్టి నన్ను ధనవంతుడు చేయటానికి నా దగ్గరకు వచ్చావా తల్లి. అమ్మా అమ్మా తల్లి లక్ష్మీదేవి, నన్ను ఈ బిడ్డను ప్రేమించి ఈ బిడ్డను ఈ బిడ్డను గొప్పగా వాడిని చేయాలని, గొప్పవాడిని చేయాలని నా దగ్గరకు వచ్చావా? నీకోసం నీకోసం నేను నా మనసులో నా మనసులో నా మైండ్లో, నా ఇంట్లో నీ కోసం గొప్ప గుడి కట్టుకున్నాను. Thank you money, thank you, thank you, thank you, thank you so much. Yes తల్లి, ఎవరికైనా ఇయ్యాలనుకో, తల్లి నా అవసరాలు ఇప్పుడు దాకా నా అవసరాలు తీర్చావు కదా, ఇక నా ము అంటే నా మిత్రుల యొక్క అవసరాలను తీర్చి లక్ష రెట్లు పెరిగి మళ్ళీ నా దగ్గరకు వచ్చే తల్లి, నీకోసం నీకు నీకోసం నేను నా కళ్ళలో, నా మైండ్లో, నా ఇంట్లో నేను నిద్రపోకుండా నా నిద్రపోకుండా కళ్ళకు తెలుసా ఒత్తులు పెట్టుకొని వెయ్యి కళ్ళతో వెయ్యి కళ్ళతో నీకోసం ఎదురు చూస్తా ఉంటాను. నా తల్లి రాకకై, అమ్మా వచ్చేయి, తల్లి వచ్చేయి, రా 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 అంటూ నీ లోపల లక్ష్మీ తాండవం, శివ తాండవం అయితే ఎట్లా చేయాలో అలా లక్ష్మీ తాండవం చేయాలని మనసు. ఇది ఆరాశక్తి. ఇలా పిలవాలి, తల్లి ఎలా ఉన్నావు, ఏమన్నా తిన్నావా, ఏం కావాలి చెప్పు, ఏం కావాలమ్మా నీకు, నేను ఏం చేస్తే ఇష్టపడతావు నన్ను, నేను నీకు నీ పట్ల ఏం చేస్తే నన్ను ధనవంతుని చేస్తావు, నీ పట్ల నేను తెలిసి తెలియక గత జన్మలో కర్మలు కానీ, ఈ జన్మలో కర్మలు కానీ, వచ్చే జన్మలో కర్మలు కానీ నీ పట్ల నేను తప్పు చేసి ఉంటే నన్ను క్షమించు తల్లి, నన్ను క్షమించు, నన్ను క్షమించు, నన్ను క్షమించి ధనవంతుని చెయ్యు అని నీ దగ్గర ఉన్న డబ్బుకు నువ్వు చెప్పాలి. ఈ తప్పు చేస్తున్నారండి అందరూ, ప్రతి ఒక్కరూ. ముందు నీ దగ్గర ఉన్న డబ్బుకు నువ్వు క్షమాపణ, నీ దగ్గర ఉన్న డబ్బుకు కృతజ్ఞతలు. నీ దగ్గర ఉన్న డబ్బుకు నువ్వు ఎప్పుడైతే విలువ ఇవ్వలేదో ఆ క్షణమే నిన్ను బిచ్చగాణ్ణి చేసేస్తుందిరా లక్ష్మీదేవి. ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకో, మనసారా చెప్తున్నాను మిత్రమా. నీ దగ్గర ఉన్న డబ్బుకి సబ్బు సరిగా స్నానం చేయకుండా జేబులో పెట్టుకోవటం, ఎక్కడెక్కడో బల్లాల మీద పెట్టేయటం, ఎక్కడెక్కడో డబ్బాలో పెట్టేయటం, ఆడవాళ్ళు కూడా స్నానం చేయకుండా జాకెట్ లోపల చెమట వాసన చూపించటం. లక్ష్మీదేవి అంటే ఏందనుకుంటారా మీరు? ఆ లక్ష్మీ కటాక్షం కలగాలంటే ఎంత పుణ్యం చేసి ఉండాలిరా స్వామి. ఈశతో చూడకు, అసూయతో చూడకు, కోపంతో చూడకు మిత్రమా. చిన్న పిల్లల మనిషిలాగా మారిపో, చిన్న పిల్లల మనసులాగా మారిపోవాలి. డబ్బే నా దగ్గర వస్తుంది, అర్థం చేసుకో నువ్వు. డబ్బు నన్ను ఇష్టపడి నా దగ్గరకు డబ్బు వస్తుందంటే నేను ఎంత మంచి గొప్పవాణ్ణో, ఎంత మనసున్న మహారాజునో, ఎంత మేధావినో అర్థం చేసుకోరా మిత్రమరే.
డబ్బుతో కనెక్ట్ అవ్వు మిత్రమా. నీ దరిద్రం పోవాలన్నా, నీ దరిద్రం వందల కిలోమీటర్ పారిపోవాలన్నా ముందు నువ్వు విశ్వంతో డబ్బుతో కనెక్ట్ అవ్వు. తల్లిని ఆరాధించు, ఆస్వాదించు, ప్రేమించు, ఇష్టపడు. డబ్బు అంటే నీకు అద్భుతంగా డబ్బును ఆరాధించు. నేను ఆదివారం రోజు అన్ని అద్భుతంగా మహాలక్ష్మి యొక్క ఆగమనం, లక్ష్మీ ఆగమనం చేస్తాను. సెవెన్ ఎయిట్ సిక్స్ నోటు ఉంటే తీసుకురండి, లేకున్నా పర్లేదు, నా దగ్గర ఉన్నాయి. ఆదివారం ఉండే క్లాసు పిచ్చి బొమ్మ, మీకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపించేలాగా క్లాస్ చెప్తాను మిత్రమా. ఎందుకు చెప్తున్నాను, ఇంతకుముందు వచ్చిన వాళ్ళు కూడా రావచ్చు. గురువుల దగ్గరకు వచ్చినప్పుడు ఊపుకుంటూ ఖాళీ చేతులతో రావద్దు. పళ్ళు కానీ ఏదైనా ఏదైనా కావచ్చు, తినే తినే వస్తువులు కావచ్చు, అది పప్పు కావచ్చు, మీకు తోచింది ఏదో ఒకటి, కానీ ఒక తొమ్మిది వందల తొంభై తొమ్మిది గ్రాములు ఏదైనా కానీ, పప్పు కానీ ఏదైనా అలాంటి వస్తువులు కూడా తీసుకురావచ్చు. గురువుల దగ్గర, బ్రాహ్మణుల దగ్గర, గుడిలో వెళ్ళేటప్పుడు ఖాళీ చేతితో ఊపుకుంటూ వస్తే ఇంట్లో తినటానికి తిండి ఉండదు, లక్ష్మీదేవి అంతకన్నా ఉండదు. కాబట్టి ఖాళీ చేతులతో రావద్దు. Thank you, thank you, thank you so much. ఈ నెల రేపు ఎల్లుండి ఆదివారం వెరీ వెరీ పవర్ఫుల్ క్లాస్ ఉంటుంది. మీ దశ దిశ మారిపోతుంది. తల్లి కనక మహాలక్ష్మి డబ్బుతో కనెక్ట్ చేస్తాను మిత్రమా. Like, subscribe, share. ఈ వీడియో ఎంతమందికి చేరితే, ఎంతమందికి మీరు షేర్ చేస్తే అంత మీకు అదృష్టం పట్టుతుంది మిత్రమా. ఎందుకు చెప్తున్నానో చూసుకో. అప్పుడు వీడియోలు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఎలా ఉంది, ఏ రకంగా మాట్లాడుతున్నాను. నేను ఏ సుమన్ టీవీ, ఏ టీవీ ఛానల్ యొక్క సపోర్ట్ తీసుకోవట్లే, బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ఏ ఛానల్ సపోర్ట్ తీసుకోవట్లేనే. నా ఛానల్ vmb, వి అంటే విశ్వం, ఎం అంటే మనీ, బి అంటే బాలాజీ, vmb అని ఛానల్ పెట్టుకొని సొంత ఆఫీస్ పెట్టుకొని అద్భుతంగా డెవలప్ అవుతున్నాను. నన్ను ఎవడు సపోర్ట్ చేయట్లే, నేను ఎవరిని కూడా ఒక రూపాయి ఇవ్వకుండా. అర్థం చేసుకో, మన దగ్గర దమ్ముంది, మన దగ్గర సబ్జెక్ట్ ఉంది, మన దగ్గర అన్ని స్కిల్స్ ఉన్నాయి. అలాంటప్పుడు మనం ఎవరి దగ్గర పోయి సపోర్ట్ చేసుకోవాలని అవసరం లేదు. అంత మించి ఎక్కువ మాట్లాడొద్దు. అలాని వాళ్ళకి నేను విమర్శించట్లే, కానీ నీ దగ్గర విశ్వశక్తి, ఆత్మశక్తి దృఢంగా సంపూర్ణంగా నేచర్తో కనెక్ట్ అయి ఉన్నప్పుడు అద్భుతాలు మనమే చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అంతేగాని ఒకడు రావాలి, సపోర్ట్ చేయాలి, వాడు అలాంటి షో చేసుకోవటానికి నేను లేను. I am the great person in the world, I can do it everything. నేను ఎంత డబ్బు నేను సంపాదించగలను, ఎంతైనా సంపాదించగలను, ఎంతైనా ఖర్చు పెట్టగలను. ఎస్, కానీ డబ్బు సంపాదించలేని వాడు నెగిటివ్ మాట్లాడే వాళ్ళే పనికి మాలిన మాటలు మాట్లాడతారు. చెప్తున్నా నేను, ముందు డబ్బు సంపాదించు, అప్పుడు నీ ఇంట్లో నీ ఇంటిని బాగా చూసుకో, నీ భార్య, నీ పిల్లలు, నీ చుట్టూ, నీ ఫస్ట్ నీ ఫ్యామిలీని ప్రేమించు, డబ్బును ప్రేమించు. డబ్బు ఉంటే నీకు అందరూ గుడి కడతారు. అదే నీ దగ్గర డబ్బు లేకుండా ఉట్టి మాటలే మాట్లాడుతూ నీ దగ్గర ఏం లేదనుకో, నిన్ను ఎవ్వరు లెక్క చేయరు మిత్రమా. డబ్బుంటే అన్ని సాధించగలవు. Thank you, thank you so much, thank you so much, thank you so much.